ఆంధ్రప్రదేశ్ అప్పు, ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిఎస్డిపిలో అప్పు ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతానికి చేరింది. ఇది రికార్డ్, ఇది రికార్డ్. కేవలం కరోనా సమయంలో మినహా మిగిలిన ఏ కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం కూడా గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇంత పెద్ద మొత్తంలో అప్పులు చేసిన దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు రెండు వేల పది పదిహేడులో ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల వస్తువులు, వ్యవసాయం, అన్ని రకాల ఉత్పత్తులు కలిపి ఎంతైతే ఉత్పత్తి అవుతుందో అంత ఉత్పత్తిలో ముప్పై ఏడు శాతాన్ని రెండు వేల పదిహేడులో చంద్రబాబు ప్రభుత్వం అప్పులు చేసింది. హైయెస్ట్ అప్పులు చంద్రబాబు ప్రభుత్వమే చేసింది రెండు వేల పదిహేడులో జిఎస్డిపిలో ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం. ఆ తర్వాత కరోనా సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి ముప్పై ఆరు పాయింట్ ఒక శాతం అప్పులు చేశారు. అంటే చంద్రబాబు ముప్పై ఏడు శాతం రికార్డు నెలకొల్పితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముప్పై ఆరు పాయింట్ ఒక శాతమే చేయగలిగారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కన్నా రెండు వేల ఇరవై ఐదు రేపు మార్చితో ముగియబోతున్నటువంటి ఆర్థిక సంవత్సరంలో హైయెస్ట్ అప్పులు చేసినటువంటి చరిత్ర చంద్రబాబు ప్రభుత్వానికి దక్కింది, రికార్డు. ఇది బడ్జెట్ అప్పులు, ఇది రుణం బడ్జెట్ అప్పులు ఐదు లక్షల అరవై రెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పు చేరింది. ఇది దేశంలో ఏడవ స్థానం. హైయెస్ట్ తమిళనాడు ముందంజలో ఉంటే ఆ తర్వాత రెండో స్థానంలో మహారాష్ట్ర, మూడో స్థానంలో మరికొన్ని రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ ఏడో స్థానంలో ఉంది. అవన్నీ పెద్ద పెద్ద రాష్ట్రాలు, తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఇవన్నీ కూడా ఆర్థికంగాను జనాభా పరంగాను వైశాల్యం పరంగాను ఆంధ్రప్రదేశ్ కన్నా చాలా పెద్ద రాష్ట్రాలు. కానీ ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఏడో స్థానంలో ఉన్నట్టుగా ఆర్బీఐ రిపోర్టు చేసింది. చాలా ఎక్కువగా పరిమితికి మించి కూడా ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం అప్పులు చేయడంలో చంద్రబాబు ప్రభుత్వం రికార్డు నెలకొల్పింది అని ఈరోజు ప్రజాశక్తి పత్రిక ఆర్బీఐ రిపోర్టు కథనాన్ని ఇచ్చింది. రెండు వేల ఏడులో ఆంధ్రప్రదేశ్కి తొంభై వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల అప్పు ఉంది. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి లక్ష కోట్లకు చేరింది. రెండు వేల పద్నాలుగులో లక్షా తొంభై ఆరు వేల కోట్లు చేరింది. రెండు వేల పదహారులో లక్షా నలభై ఎనిమిది వేల కోట్లు కొంచెం తగ్గినట్టు కనిపించిన రెండు వేల పదిహేడులో మొదటిసారి రెండు లక్షల కోట్లు చేరింది. రెండు వేల ఇరవైలో మూడు లక్షల కోట్లు చేరింది, అంటే మూడేళ్లు పట్టింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో నాలుగు లక్షల కోట్లు చేరింది, మళ్ళీ మూడేళ్ల కాలం పట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రెండేళ్లలోనే ఐదు లక్షల కోట్లకి చేరిపోయింది. అంటే ఎంత వేగంగా అప్పులు పెరుగుతున్నాయో చూడండి. రెండు లక్షల నుంచి మూడు లక్షల కోట్లు చేరడానికి మూడేళ్లు పడితే, మూడు లక్షల నుంచి నాలుగు లక్షల కోట్లు అప్పు చేరడానికి మూడేళ్లు పడితే, ఐదు లక్షల కోట్లకు అప్పు చేరడానికి కేవలం రెండేళ్లే పట్టింది.
ఇంక ఇంతగా ఇంకా ఇంకెంత వేగంగా ఈ అప్పులు పెరుగుతాయో చూడండి. ఈ అప్పులు కేవలం బడ్జెట్ అప్పులు మాత్రమే, ఆర్బీఐ నుంచి తీసుకున్నటువంటి అప్పులు మాత్రమే. ఇవి కాకుండా అమరావతి పేరుతో ఒక ముప్పై వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తున్నారు. ఇతర కార్పొరేషన్ల పేరుతో అప్పులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు పైబడి అప్పులు చేసినటువంటి ఘనత సాధించింది. ఇంత పెద్ద మొత్తంలో అప్పులు చేసినప్పుడు కూడా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కానీ, నిరంతరంగా ఇవ్వాల్సినటువంటి వివిధ కార్యక్రమాలు కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి వ్యవహారాల్లో కానీ ప్రభుత్వం బకాయిలు పెట్టేసి కాలం గడుపుతోంది. చివరికి మత్స్యకార భరోసా, మత్స్యకారులకి ఏప్రిల్ నుంచి జూన్ వరకు సముద్రంలో వేటాడే అవకాశం లేదు. బంగాళాఖాతంలో చేపలు పిల్లలు పెట్టే సమయం కాబట్టి ఆ సమయంలో వేటకి వెళ్ళనివ్వరు. ఆ సమయంలో నలభై రోజుల పాటు వేటకి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి వాళ్ళ కుటుంబాల పోషణ కోసం అని చెప్పి ప్రభుత్వం మత్స్యకార భరోసా పేరుతో కొంత మొత్తం సహాయం అందిస్తుంది. ఆ సహాయాన్ని కూడా మళ్ళీ ఏప్రిల్ వస్తుంది కానీ నాలుగు నెలలు గడిస్తే ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి మత్స్యకార భరోసా చెల్లించలేదు ఈ ప్రభుత్వం. అంతా కలిపి నూట యాభై కోట్ల రూపాయలు కూడా ఉండదు. నూట యాభై కోట్ల రూపాయలు చెల్లించడానికి ఆరు నెలలుగా కాలయాపన చేస్తుందండి. అంటే మత్స్యకార భరోసా నూట యాభై కోట్ల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష యాభై వేల మంది పైబడినటువంటి మత్స్యకార కుటుంబాలను ఆదుకోవడానికి తాత్సారం చేస్తున్నటువంటి ప్రభుత్వం అప్పుల్లో మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గడంలా, అప్పులు యథేచ్ఛగా పెంచుకుంటుంది. డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పుల్ని ఈ ఒక్క ఏడాదే చంద్రబాబు ప్రభుత్వం చేసింది. మరి ఇంత మొత్తం చేసినటువంటి అప్పులు ఏమవుతున్నాయో, ఎక్కడికి వెళ్తున్నాయో ఈ ప్రభుత్వానికే తెలియాలి.